శ్రీమాత్రే నమః. పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాంతం వడలి శివారులో ఉన్నటువంటి CHIRRAVURI gosala, అదేరా మీ పుట్టిల్లు, చూసొద్దాం రండి. ఇదిగో ఇది రాజమండ్రి నుంచి భీమవరం నర్సాపురం వెళ్ళేటటువంటి హైవే. ఇక్కడ ప్రతి పదిహేను నిమిషాలకి అటు నుంచి ఇటు కానీ ఇటు నుంచి అటు కానీ ఏదో ఒక బస్సు వెళ్తుందన్నమాట. రావులపాలెం పెనుగొండ మధ్యలో రావన్నపాలెం సెంటర్ అంటారనమాట. ఆ సెంటర్ దగ్గర మన గోశాల ఉంది. చూడండి, నేను జూమ్ చేస్తాను. అగో వెనకాల పెద్ద చెట్టు కనిపిస్తోంది కదా, అదిగో అదిగో పెద్ద చెట్టు కనిపిస్తోంది కదా, అదే రావన్నపాలెం సెంటర్. అక్కడే బస్ స్టాప్ ఉంది. గోశాల అని అడిగితే ఎవరైనా మన గోశాల ముందు దింపు దింపుతారు. ఒకవేళ గోశాల ముందు దింపకపోయినా మీరు రావన్నపాలెం సెంటర్లో దిగి చక్కగా నాలుగు అడుగులు వేస్తే మన గోశాల వచ్చేస్తుంది అనమాట. కొంచెం లైటింగ్ పెంచుతాను, కంగారు పడకండి. అది మన గోశాల అంతా చూపిస్తే ఇగో అక్కడి నుంచి ఇగో పుట్ట కనిపిస్తుందా, ఇది ఈ పుట్ట మనదే, మొన్నే కట్టించాం నాగుల చవితి ముందు రోజు, ఒక్క రోజులో ముందు కట్టించాం. దాన్ని దర్శించుకోవడానికి తండోపతండాలుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది నాగుల చవితి రోజు వచ్చారు. మీరు చూశారు వీడియో, నేను అబద్ధం చెప్పట్లేదు కదా, ప్రతిదీ వీడియో ఉంటుంది కదా. ఇది మన గేట్ అనమాట. అది అటువైపు నుంచి బాత్రూములకి వెళ్ళడానికి ప్లేస్ మార్గం ఉంది. అక్కడి నుంచి బాత్రూములకి వెళ్ళొచ్చు. నాలుగు బాత్రూములు ఉన్నాయి. వచ్చిన వాళ్ళకి ఒక రూమ్ ఉంటుంది బట్టలు మార్చుకోవడానికి. దానికి అదిగో ఒక రూము, అదిగో బాత్రూములు కనపడుతున్నాయో. ఇది ఎంట్రన్స్. ఇలా లోపలికి వస్తే ఇది నాలుగు వందల గజాల స్థలం. ఇందులో నేను వచ్చిన యాత్రికులకి రూములు, వాళ్ళకి విశ్రాంతి భవనం, ఆ పైన నేను ఉండడానికి ఇల్లు. నాలుగు వందల గజాల ఖాళీ స్థలం వదిలేశాను స్టార్టింగ్లోనే, అందులో కట్టడం జరుగుతుంది త్వరలోనే. ఆ తర్వాత ఉన్నటువంటిది ఇది నాగదీవి క్షేత్రం, నాగదేవత ఆలయం. ఆలయం గుడి అని చెప్పకూడదు, ఎందుకంటే ఇది ఆలయం కాదు, గుడి కాదు, దీనికి ధ్వజస్తంభం లేదు. మా గృహదైవం ఇలవ ఇలవేల్పు దైవం అయినటువంటి నాగినీదేవి, నక్షత్ర నాగినీదేవి గారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కాళ్ళు కడుక్కొని కాళ్ళకి పసుపు రాసుకొని చక్కగా గుళ్ళోకి వెళ్తారు ముత్తైదువులు ఎవరైనా ఆడవాళ్ళు. ఇదిగో అక్కడ కనిపిస్తుందండి, చూపిస్తున్నాను. అది కొంచెం లైటింగ్ పెంచాను పెంచాను. ఇదిగో అదే అక్కడ నక్షత్ర నాగిని శుభ్రం చేస్తున్నారు. అదిగో నక్షత్ర నాగిని దేవి కొలువై ఉంది. నమస్కారం చేసుకోండి. ఈ ప్రదేశం అంతా కూడా నక్షత్ర నాగిని దేవికి సంబంధించినటువంటి క్షేత్రం అన్నమాట. ఇది క్షేత్రం, దేవాలయం, గుడి అనకూడదు. ఇది గట్టిగా చెప్పాలంటే మా తోబుట్టువులకి పుట్టిల్లు.
ఆ పుట్టింటికి వస్తారు, పసుపు కుంకాలు తీసుకెళ్తారు నా తోబుట్టువులు. ఇక్కడ విశేషం ఏంటంటే అంటే స్పెషల్ పూజలు, ఇక్కడ స్పెషల్ టిక్కెట్లు ఏమీ ఉండవు. ఎవరైనా వచ్చి చక్కగా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారికి తమ చేతులతో వండి, ఇంట్లో వండి తెచ్చుకున్నటువంటి నైవేద్యాన్ని పెట్టుకుని పది మందికి పంచిపెట్టుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ స్పెషల్ పూజలు ఉండవు, స్పెషల్ టిక్కెట్లు ఉండవు, అందరికీ ఫ్రీ, ఉచితం. విశేషమైనటువంటి రోజుల్లో మేమే ప్రసాదాలు పెడతాం. ఇదిగో ఈ రోడ్డు కనబడుతుంది కదా, ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇది ఇరవై అడుగుల రోడ్డు, అటు చివరి నుంచి ఇటు చివర చివరి దాకా ఆ రోడ్డుని వదిలేసాం. దీన్ని సిమెంట్ రోడ్డు చేసేస్తాం. ఓ పెద్ద ఒక రెండు లారీలు ఒకేసారి వెళ్ళిపోవచ్చు అనమాట, అలాగా చేస్తున్నాం. ఇగో ఈ ప్రదేశం ఉంది చూసారా, చూపిస్తాను. మన నాగదేవి క్షేత్రం పక్కన ఉన్నటువంటి ఈ ప్రదేశంలో నూట ఎనిమిది మంది నాగదేవతలు ఇక్కడే వస్తారు. అలాగే నాగస్తంభం ఇక్కడే వస్తుంది, నాగస్తంభం ఇక్కడే ఉంటుంది. తర్వాత ఆస్తిక మహాముని వారి యొక్క దేవాలయం కూడా ఇదే ప్రదేశంలో ఉంటుంది. ఇది ఇంకా వర్క్ నడుస్తోంది. ఇది చాలా ఖర్చుతో కూడుకు కూడుకున్నది వంటి ఇది కదా. కానీ ఎవరి దగ్గర కూడా రూపాయి కూడా విరాళం తీసుకోకుండా నా సొంతంగా జాతకం చెప్పానో, ఏ పూజలు చేశానో, వచ్చినటువంటి ద్రవ్యం మొత్తం దీనికే కేటాయించాను. నా సొంతానికి ఒక్క రూపాయి వాడుకోలేదు. అందరూ అంటారు కదా, Chirravuri గారు గంట మాట్లాడడానికి మూడు వేలు తీసుకుంటారు జాతకానికని. ఆ మూడు వేలు ఈ క్షేత్రం కోసమే తీసుకుంటాను. ఇగో ఈ ప్రదేశం మొత్తం ఇది అన్నదానానికి సంబంధించినటువంటి షెడ్డు. అన్నదానం ఇక్కడే చేస్తాం అన్నమాట. త్వరలోనే అన్నదానం ప్రారంభిస్తున్నాం. నిత్య నిత్యాన్య నిత్య అన్నదానం. అదిగో పైన సోలార్ కనిపిస్తున్నాయి కదా, సోలార్ స్తంభాలు. మేము ఇక్కడ కరెంటు ఎక్కువ ఖర్చు అవుతుందని మేము సోలార్ తీసేసుకోవడం జరిగింది. ఈ సోలార్ ప్యానెల్స్ ఇగో ఈ గోడ వెనకాల కూడా మనకి స్థలం ఉంది. క్రాస్ బిట్ అని ఒక ఐదు వందల గజాలు వదిలేసాం. అక్కడ చివర బాత్రూములు కట్టాం. ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు, బాత్రూములు కనబడతాయి, ఆగండి. అదిగో పైన స్తంభం అది ఉందిగా ట్యాంకు, ఆ బాత్రూములు అనమాట. అక్కడ బాత్రూములు ఉన్నాయన్నమాట. ఆ ఆ పక్కన ఉంది మనకి. ఇగో ఇది అన్నదానానికి సంబంధించింది అయిపోయిందా. ఇది గోశాల కోసం మనం వేసినటువంటి షెడ్ అనమాట. ఇది మూడు వందల యాభై గజాల సుమారుగా ఇది గోశాల కోసం చేసామన్నమాట. మన గోవులు ఉన్నాయి కానీ ఇక్కడ ఇంకా గోశాల పూర్తి అవ్వ అవ్వలేదు కదా, అందుకని ఆ మన గోవుల్ని వేరే వేరే గోశాలలో పెట్టి పోషించడం జరుగుతోంది. ఇందులో సుమారుగా ముప్పై నుంచి నలభై గోవుల్ని కట్టడానికి సంపూర్ణమైనటువంటి సౌకర్యం ఉంది. మంచి బందోబస్తుగా వేసాం. మొన్న వచ్చినటువంటి తుఫాన్లు లాంటివి పది తుఫాన్లు వచ్చినా ఇది కదలదు, అంత గట్టిగా వేసామన్నమాట. ఇది మన గోశాల.
చూడండి చూడండి కొంచెం నా మాట తడబడుతుండొచ్చు, కంగారు పడకండి, నాకు అనారోగ్యంగా ఉంది, మీకు తెలుసు కదా. ఇదిగో ఇది గోశాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. బాగా ఖర్చు ఇంకా ఒక ఐదు ఆరు నెలలు పడుతుంది ఇక్కడ ఓపెన్ చేయడానికి. ఇదిగో రోడ్డు మీదకి వచ్చేసాం. ఇక్కడ చివర ఒక రెండు వందల యాభై గజాలు సుమారుగా స్థలం ఈశాన్యం మూల వదిలేసాం. ఇక్కడ ఏం చేస్తామంటే నక్షత్రవనం, ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించినటువంటి మొక్కలు ఇక్కడ పెంచడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్లో ఈశాన్యం మూల ఒక పుష్కరిణి, అమ్మవారికి సంబంధించినటువంటి ఉత్సవాలు చేయడానికి పుష్కరిణి ఏర్పాటు చేస్తాం. ఎవరన్నా తలనా తలనీలాలు ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు కూడా స్నానం చేయడానికి ఇక్కడ చేతి పంపు, వచ్చినటువంటి భక్తులు స్నానం చేయడానికి అక్కడ బాత్రూమ్లు ఉన్నాయి, నాలుగు బాత్రూమ్లు ఉన్నాయి, ఇరవై నాలుగు గంటలు వాటరు, ఇరవై ఇరవై నాలుగు గంటలు కరెంట్ అనమాట, మోటరును. ఇది ఇది ఇక్కడి నుంచి చూస్తే చూడండి, ఇక్కడి నుంచి చూపిస్తా, మూడు వందల యాభై అడుగులు పొడుగు. ఇగో మన గోశాలలో చూడండి, కుర్చీలు వేసి కూర్చున్నారు మన సోదరీమణులు. పుట్టింటికి వచ్చినట్టుగా వస్తారు ఇక్కడికి. పుట్టింట్లో ఎంత ధైర్యంగా ఎంత స్వతంత్రంగా ఉండొచ్చో ఇక్కడ కూడా అలాగే ఉండొచ్చు. ఎందుకంటే Chirravuri గారు ఇది మీ పుట్టిల్లు అనే ఉద్దేశంతో కడుతున్నారు. చక్కగా ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా సేద తీరవచ్చు. త్వరలోనే నిత్యాన్నదానం స్టార్ట్ అవుతుంది. అప్పుడు పొద్దున్న పూట భోజనాలు, రాత్రిపూట పలహారం అలా ఏర్పాటు ఉంటుంది. ఇక్కడ గోశాల స్థాపిస్తున్నాం కదా, అందుకని ఈ గోవుల కోసం ఏదో ఒక చిన్న గుడి కట్టుకుంటే బాగుంటుందంటే అనుకుంటే, అదిగో ఆ నాగదేవత నక్షత్ర నాగిని అమ్మవారు మా ఇలవేల్పు ఆవిడ గుర్తొచ్చింది. ఆవిడికి మేము కట్టుకున్నాం, బయట వాళ్ళ కోసం కట్టలేదు ఇది గుడి. కానీ Chirravuri గారి సోదరీమణులు కానీ Chirravuri గారిని ఇంట్లో మనిషిగా భావించే ఎవరైనా ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఇది గుడి ఆలయం కాదు, గోశాల కాదు, మీ పుట్టిల్లు. సరేనా? జయం.